సంగారెడ్డి కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ బతుకమ్మ సంబరాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మధురి, అదనపు collector AC Chandrasekhar, sub collector Uma Harathi, AD surveillance మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. సంబరాల ప్రారంభం సందర్భంగా సాంప్రదాయ పద్ధతిలో బతుకమ్మలకు పూల అలంకరణలు, ఉత్సాహభరిత గీతాలు, ఆటపాటలతో ప్రత్యేక ఘనత తీసుకొచ్చారు. అధికారులు మరియు పాల్గొన్నవారు గ్రామాల సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిఫలింపజేశారు.
అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము కలెక్టరేట్లో. అండ్ ఈరోజు I think first revenue department and survey department వాళ్ళు కలిసి మనం ఈరోజు చేసుకుంటున్నాము. అండ్ ఇదే స్ఫూర్తితో ఈ వీక్ అంతా కూడా మనము రోజుకి ఒక డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మనం బతుకమ్మ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. So it is very happy occasion that state ఫెస్టివల్గా మనము అందరూ కూడా చాలా సంతోషంగా అండ్ అధికారికంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. So I congratulate everybody for taking part in it and I thank you all for your efforts. చాలా బాగా ప్రేక్షకులు తీసుకొచ్చారు ఇక్కడికి. అండ్ మీ ఎంతూజియాజం అందరినీ కూడా I appreciate everyone for participating in this. అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. అండ్ ఈ వచ్చే అన్ని రోజుల్లో కూడా, నవరాత్రులు అన్ని రోజుల్లో కూడా అందరూ కూడా సంతోషంగా అండ్ ఒక ఫెస్టివ్ స్పిరిట్లో సెలబ్రేట్ చేసుకోవాలనేది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. మనము రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ అలానే AD survey and land records department ఆధ్వర్యంలో బతుకమ్మ అనేది సెలబ్రేషన్స్ ఈరోజు స్టార్ట్ చేసుకున్నాము. ఇలానే వీక్ అంతా కూడా మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. దీంతో పాటు మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము ప్రతి జీపీలో, ప్రతి మున్సిపాలిటీలో అండ్ అన్ని చోట్ల కూడా చెరువుల దగ్గర ప్రతి దగ్గర కూడా అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే మన మహిళా గ్రూప్స్ అవ్వచ్చు, మనకి మున్సిపాలిటీలో ఉన్న మెప్మా గ్రూప్స్ అవ్వచ్చు, వీళ్ళందరి ద్వారా కూడా మన బతుకమ్మ స్టేట్ ఫెస్టివల్ కల్చర్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి అది ఇంకా స్ప్రెడ్ చేసి మనము ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో సెలబ్రేట్ చేసుకోవాలి అనేది కోరుతున్నాము. అండ్ దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా.